సభాధ్యక్షులు మిత్రులు సంజీవ్ రెడ్డి గారు, హైదరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మిత్రుడు సురేష్ షెట్కర్ గారు, మనందరి ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి, ధైర్యానికి, దార్శనికత్వానికి, తెగింపుకు పర్యాయపదమైన శ్రీ రేవంత్ రెడ్డి గారు, శాసనసభ్యులు మదన్ మోహన్ గారు, లక్ష్మీకాంత్ గారు, మాజీ శాసనసభ్యులు రవీందర్ రెడ్డి గారు, వేదిక అలంకరించిన కాంగ్రెస్ పుర ప్రముఖులు, ఈ సభకు విచ్చేసిన కాంగ్రెస్ అభిమానులు, మిత్రులారా, మీ అందరికీ సవినయంగా నమస్కరిస్తున్నాను చేతులు జోడించి. 9.5 సంవత్సరాల కుటుంబ పాలన, 60 సంవత్సరాల తెలంగాణ కళ, తెలంగాణ సమాజం ఆత్మగౌరవంతో స్వయం పాలన కలగన్నది. ఆ కళని సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ గారు. కానీ 9.5 సంవత్సరాలలో మన స్వేచ్ఛని హరించి నానా తిప్పలు పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ సమాజాన్ని సుమారు 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసి ఓ కుటుంబ పాలనతోటి, ఓ నియంతృత్వంతో తెలంగాణ యువతని బలిగొన్న కుటుంబానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారము మనకున్న ఓటు, అమూల్యమైన ఓటుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ గొప్ప చరిత్రను కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించి ఈనాడు కాంగ్రెస్ పార్టీ 6 వాగ్దానాలు చేస్తే రేవంత్ రెడ్డి గారు 100 రోజులు కాకముందే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీని మాటిచ్చి మాట నిలబెట్టుకొని మొన్ననే మళ్ళీ చెప్పారు, మేము రుణమాఫీ చేయబోతున్నాము ఆగస్టు 15 తారీఖు లోపల. ఆ మాటకు కట్టుబడి ఉంటాము. కానీ ప్రజాస్వామ్యంలో అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే ప్రజాస్వామ్యము, అందులో ఓటు. ఆ ఓటు హక్కు ఇచ్చింది మనకు బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగంలో రిజర్వేషన్ ఇచ్చింది మనకు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక రిజర్వేషన్ ద్వారా, ఒక రిజర్వేషన్ వల్ల ఈరోజు దామోదర్ రాజనరసింహ శాసనసభ్యుడైండు, మంత్రి అయిండు, ఉప ముఖ్యమంత్రి అయిండు, మళ్ళీ ఈ రోజు మంత్రి అంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే.
ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి, దళితులమే కానీ, బీసీలమే కానీ, మైనారిటీలమే కానీ, 10 సంవత్సరాల బీజేపీ పాలన, మోడీ పాలన, ఈ 10 సంవత్సరాల పాలనలో మళ్ళీ వచ్చి మోడీ సర్కార్, బీజేపీ పార్టీ ఏమడుగుతున్నదంటే, ఇంకొకసారి మాకు అవకాశం ఇవ్వండి, 400 సీట్లు మాకు ఇవ్వండి అని అడుగుతున్నది. కానీ దీని వెనుక ఉన్న మర్మం ఏంది? దీని వెనుక ఉన్న కారణం ఏంది? దీని వెనుక ఉన్న రహస్యం ఏంది? 400 సీట్లతోటి ఏం చేయబోతున్నారు అంటే రాజ్యాంగాన్ని మార్చబోతున్నారు, మనకు ఇచ్చిన రిజర్వేషన్ని రేపు కాలరాయబోతున్నారని ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, జాగ్రత్త పడాలి. 75 సంవత్సరాల రిజర్వేషన్ వరకు వేల సంవత్సరాలు మన అణగదొక్కిర్రు. ఈ రోజు మళ్ళీ 400 సీట్లు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చి, ఈ 400 సీట్లు ఒకవేళ ఇట్లా బీజేపీ వస్తే రేపు రాజ్యాంగం మారబోతున్నది, మన సమాజం ప్రమాదంలో పడబోతున్నది విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను. మనమందరం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. దళితులే కానీ, బీసీలే కానీ, ఓబీసీలే కానీ, మైనారిటీసే కానీ, ఈరోజు సమైక్యంగా ఈ దేశాన్ని కాపాడే బాధ్యత మనపై ఉన్నది. కనుక మీ అందరితోటి కోరేది ఒక్కటే, మీరందరూ కూడా ఈ రోజు మన నాయకుని ప్రసంగం గురించి వెయిట్ చేస్తున్నారు. కానీ నా ఒక్కటే విన్నపం మీకు, దళితునిగా, ఒక శాసనసభ్యునిగా, ఒక సీనియర్ నాయకునిగా, ఒక రాజకీయవేత్తగా, ఒక ప్రజా నాయకునిగా రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనపై ఉన్నది. రిజర్వేషన్ని కాపాడుకునే బాధ్యత మనపై ఉన్నది. ఈ దేశాన్ని కాపాడింది, సామ్యవాదాన్ని తెలియజేసింది, సిద్ధాంతాన్ని నిలబెట్టుకున్నది, ప్రజా సేవలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసింది.